హాయ్, హలో అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం అబ్బా. ఇంకా మీ సపోర్ట్ ఉంటే కనుక ఇంకా ఇంకా బాగుంటాం. ప్లీజ్ మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి అబ్బా. ఇంకా మొన్న అయితే నేను కర్నూలుకి వెళ్ళాను. నిజానికి మన లైఫ్లో కొన్ని కొన్ని అనుకోకుండానే జరుగుతూ ఉంటాయి కదా. నేనైతే మన కర్నూలుకి వెళ్తానంటే అస్సలు అనుకోలేదు. చిన్న పని మీద అయితే వెళ్ళాను అనమాట. ఇంకా ఆ పని చూసుకున్నాక ఇంకా టైం అయితే ఉన్నిందనమాట. అందుకే ఇంక వచ్చాం కదా కర్నూలుకి. కర్నూలులో <laughs> ఎక్కువగా ఏం ఫేమస్ అంటే కొండరెడ్డి బుర్జ్ అనే చెప్తారు ఎవరన్నా కూడా. ఇంకా నేను కూడా టీవీలో చూడడమే తప్పించి రియల్గా అయితే ఎప్పుడు చూడలేదు. అందుకే ఇంకా వెళ్ళిపోయామన్నమాట. మాకు తెలిసిన వాళ్ళు నేను అయితే వెళ్ళామన్నమాట. పిల్లలు మిస్ అయ్యారు, మా ఆయన మిస్ అయ్యారు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే టీవీలో చూసి డైరెక్ట్ చూడడానికి నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా మా వాళ్ళు ఒకటే మిస్ అయ్యారు. ఇంకా నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా అందరితో కలిసి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా నా హ్యాపీనెస్ని కూడా మీతో షేర్ చేసుకుందాము అన్నట్టు ఇంకా పైకైతే ఎక్కేసి అలా అన్నీ చూసుకొని వీడియోస్, ఫొటోస్ అయితే తీసుకొని కిందికి వచ్చేసామన్నమాట. స్వామివారి వీడియోస్ కూడా దీంట్లోనైతే యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఈ టెంపుల్ వచ్చేసి ఉరుకుంద వీరన్న స్వామి టెంపుల్. ఇంకా నా వీడియోస్లో అయితే 2-3 వీడియోలు కూడా అప్లోడ్ చేశాను స్వామివారి వీడియోస్వి. మీరు దాంట్లో వెళ్ళి చూసినా కూడా అర్థమవుతుంది మీకు. మా ఇంటి దేవుడు శ్రీ ఉరుకుంద వీరన్న స్వామి, మీకు అర్థమయ్యేట్టు చెప్పాలంటే లక్ష్మీ నరసింహస్వామి అనమాట. ఇంకా ఇప్పుడు మొన్న 1, 2, 3 ఈ 3 తేదీల్లో అయితే అక్కడ పూజలు అయితే జరిగాయి స్వామివారికి. చాలా ఘనంగా అంటే చాలా అద్భుతంగా జరిగాయి నిజానికి. ఇంకా నేనైతే మిస్ అయ్యాను. ఇంకా నాకు తెలిసిన వాళ్ళతో కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీయించుకొని వాటినైతే అన్నీ కలెక్ట్ చేసేసి మీకోసం అయితే తీసుకొచ్చాను అనమాట. నిజానికి నేను ప్రతిసారి వెళ్తాను. మొన్న ఈ పూజల్లోనైతే వెళ్ళడం కుదరలేదు నాకు. గుడి అయితే కడుతున్నారని నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను మీకు. దాంట్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా గుడి కూడా పూర్తి అయిపోయింది అనమాట. 5 గోపురాలు అయితే చాలా అంటే చాలా చక్కగా కట్టారు. ఇంకా మొన్న ఈ 3 తేదీల్లో అయితే 3వ తేదీ మొత్తానికి సోమవారం 3వ తేదీ అయితే కుంభాభిషేకము అలాగే కలశ ప్రతిష్ట కూడా జరిగిందనమాట. అక్కడ 1వ తేదీ నుంచి 3వ తేదీ వరకు అక్కడ పూజలు చాలా ఘనంగా అయితే జరిపారు. ఇంకా అలాగే వచ్చేసి యాగం కూడా జరిపించారనమాట. ఇంకా 1వ తేదీ వచ్చేసాయి కలశాలు అయితే. ఇంకా కలశాలు 2 రోజులు అయితే పెట్టేసి యాగాన్ని పూర్తిగా అయితే చేసి మూడో రోజు అయితే కలశ ప్రతిష్ట అయితే చేయడం జరిగిందనమాట. ఆ మూడో రోజు భాగంగానే హెలికాప్టర్ అయితే వచ్చేసి గోపురాల పైన పూల వర్షం అయితే కురిపించారు. చాలా అంటే చాలా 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 బాగా జరిపారు. కాకపోతే నేను మిస్ అయ్యాను. మేము ప్రతిసారి వెళ్తాము ఈ పూజలో. 3 రోజులు నేను చాలా అంటే చాలా ట్రై చేశాను, వెళ్ళలేకపోయాను అనమాట. ఇంకా అక్కడ ఊర్లో కూడా అందరికీ ఆడపిల్లలకి బట్టలు పెట్టుకోవడము అలాంటివన్నీ చాలా బాగా చేశారు. ఇంకా అలాగే నాకైతే ఆ రోజు 3 రోజుల్లోన పొద్దున్న పూటైతే కుదరలేదు. సాయంత్రం సోమవారం సాయంత్రం కలస ప్రతిష్ఠ జరిగిన రోజు సాయంత్రం అయితే వెళ్ళాను అనమాట. ఇంకా నేను అసలు ఆగలేకపోయాను, స్వామివారిని ఎలాగైనా దర్శించుకొని రావాలి అన్నట్టు మేము 5:30కి సాయంత్రం <laughs> బయలుదేరామన్నమాట. నేను మా వారు, పిల్లలైతే ఇంకా స్కూల్ నుంచి రాలేదన్నమాట. వాళ్ళని ఇంటి దగ్గర అయితే వదిలేసి ఇంక మేము వెళ్ళిపోయాము, మా అత్త వాళ్ళు చూసుకుంటారు అన్నట్టు. ఇంకా సాయంత్రం 5:30కి అయితే బయలుదేరాము. ఆదోన్లో వచ్చి కొబ్బరికాయలు తీసేసుకొని ఇంకా అక్కడికి ఉరుకుందకు వెళ్ళేసరికి టైం వచ్చేసి 7 అయ్యింది. ఇంకా వెళ్తూ ఉన్నాం కానీ లైట్స్కి పురుగులు అయితే కళ్ళల్లోకి వస్తున్నాయి. ఎలాగైనా సరే క్షేమంగా వెళ్ళి ఇంకా స్వామివారిని దర్శించుకోవాలన్నట్టుగా పట్టు పట్టుకుని అయితే వెళ్ళిపోయాను నేను. ఇంకా మేము వెళ్ళేసరికి ఇంకా పొద్దున్నే కాబట్టి సోమవారము కలస ప్రతిష్ఠ జరిగింది, అంతా అయిపోయింది. చాలా ప్రశాంతంగా ఉందన్నమాట గుడి మొత్తానికి. మొత్తం మార్చేశారు, ఇంతకు ముందులో అయితే ఏదీ లేదు. ఇంకా అంగళ్ళు ఉండేవి అక్కడ, కొబ్బరికాయలు అమ్మేవాళ్ళు వీళ్ళందరూ ఉండే వాళ్ళందరినీ క్లీన్ చేసేసి ఓపెన్ ప్లేస్ పెట్టేశారనమాట. భక్తులకు కూడా ఏ రకంగా అక్కడికి వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడకూడదు అన్నట్టు. ఇంకా మేము వెళ్ళేసరికి ఇంకా అప్పటికి ఆడపిల్లలకి ఒడిబియ్యం పోసేవాళ్ళు, గుడికి రావడము, దర్శించుకోవడము ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకా కొంచెం మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కూడా గోపురం పక్కన వినాయకుడిని కూడా పెట్టారనమాట. వినాయకుని విగ్రహం కూడా ప్రతిష్ఠించారు. చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. ఇంకా మేము కూడా వినాయకుడిని అయితే దర్శించుకొని ఇంకా స్వామివారిని అయితే లోపలికి దర్శించుకోవడానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడే యాగం జరిపారు, కలసాలన్నీ పెట్టేసి యాగాన్ని అయితే జరిపారనమాట. ఇంకా మేము స్వామివారిని దర్శించుకొని చూడండి పూలతో మొత్తం స్వామివారు అయితే వెలిగిపోతున్నారు. ఇంకా స్వామివారు మొత్తానికి ఇంకా చాలా అంటే చాలా వెలిగిపోతున్నారు అనమాట. ఇంకా నాకు మామూలు టైంలో కంటే ఈసారి చాలా స్పెషల్గా అనిపించారు స్వామివారు, అలాగే గుడి వాతావరణం అంతా కూడా. ఇంకా లోపల వీడియోస్ తీసుకోకూడదు అనేసి అయితే పెట్టారు, అయినా కూడా నేను కొంచెం క్లిప్ అయితే తీసుకున్నాను. పూలతో లోపల చాలా అంటే చాలా మంచిగా డెకరేషన్ చేశారు. స్వామివారు కూడా చాలా బాగున్నారు. ఇంకా బయట కూడా గోపురాలు లైట్స్తో వెలిగిపోతున్నాయి, చాలా చక్కగా అనిపించింది. ఇంకా నేను వెళ్ళనేమో అనుకున్నాను నిజానికి. ఇంకా వెళ్ళి స్వామివారిని దర్శించుకొని నేను మా వారు బయటికి వచ్చేసాము. ఇంకా ఊరికి వెళ్ళేసరికి నైట్ 9 అయిందనమాట. ఇంకా అప్పటికి పిల్లలు కూడా పడుకున్నారు మా అత్త వాళ్ళ ఇంట్లోన. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చారనమాట. మేము పడుకొనే ఉన్నాం, ఇంకా లేవలేదు. వాడే వచ్చి డోర్ కొట్టాడు. ఇంకా అబ్బాకాస్కి సంబంధించింది ఎగ్జామ్స్ ఏదో రాశారు చింటూ వచ్చేసి, మా పెద్ద అబ్బాయి అనమాట. ఇంకా దాంట్లో అయితే ఫస్ట్ వచ్చాడు వాడు. నిజానికి రాత్రే నేను స్వామివారిని దర్శించుకొని వచ్చాను. పొద్దున్నే గుడ్ న్యూస్ అయితే తెలిసింది, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకు. వాడు ఫస్ట్ వచ్చినందుకు గోల్డ్ మెడల్ ఇచ్చారు. వాడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. పొద్దున్నే మంచి న్యూస్తో అయితే నిద్ర లేచాను నేను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నిజానికి చదువు అంటే నాకు చాలా ఇష్టము. నేను కోల్పోయాను నా లైఫ్లో చదువుని, కానీ నా పిల్లలు మంచిగా చదువుతూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా నేను అది చూసేసి ఎంత మురిసిపోయానో తెలుసా మీకు. పొద్దున లేవగానే మంచి న్యూస్ అయితే చెప్పాడు మా అబ్బాయి, నాకు అనిపించింది. ఇంకా మంగళవారం కదా, మేము సోమవారం గుడికి అయితే వెళ్ళాము. ఇంకా మంగళవారం కాబట్టి ఇంట్లో చక్కగా పూజ చేసుకొని ఆ మెడల్ దేవుని రూమ్లో పెట్టేసి చక్కగా పూజ అయితే చేసుకున్నాను అనమాట నేను. నాకు అదొకటి సెంటిమెంట్, ఏదైనా కూడా నేను దేవుడితో పంచుకోవడం, నా సంతోషం కానీ బాధ అయినా సరే. ఇంకా అలా నేను దేవుడి రూమ్లో అయితే పెట్టేసి ఇంకా దేవుడి దగ్గర నుంచి తెచ్చిన లడ్డూలు అన్నీ పెట్టుకొని పూజ చేసుకున్నాను అనమాట. ప్లీజ్ ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బో.